హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ పొద్దున్నే లేచి మొక్కలు పని పెట్టుకున్నానండి. ఇవేంటంటే ఈ మధ్య కొంచెం వాడిపోయినట్లు అట్లా అయిపోయి కొంచెం డల్గా అనిపించాయి. ఇంట్లో ఉంచాను కదా స్నేక్ ప్లాంట్స్ ఇవి, అందుకని ఒక 2 రోజులు బయట బాల్కనీలో పెడదాంలే, కొంచెం ఎండగా గాలి తగులుతూ ఉంటుంది, కొద్దిగా ఫ్రెష్గా అవుతాయి అని చెప్పి బయటికి తీసుకొచ్చాను. ఈ పైన లేయర్ మొత్తం మట్టి ఏంటంటే బిగించుకొని పోయిందనమాట. దీన్ని అప్పుడప్పుడు ఇలా కదిలిస్తూ ఉంటే కొంచెం లోపల మనం పోసిన వాటర్ అంతటికి తడి తడి తడిగా అయిపోయింది. వీటికి పైకి చూసి దానికేమో ఆరిపోయినట్టుంది, లోపలంతా తడిగా ఉంది మట్టి. మనం అది చూసుకోకుండా నీళ్ళు పోస్తానే ఉంటే ఎట్లా అని చెప్పి మొత్తం ఆరుతుందిలే అని ఇలాగా ఈ మట్టిని కొంచెం ఇలా లూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ బాల్కనీలో ఉండే మొక్కలు కూడా ఇంతే, అసలు చూడండి ఎంత గట్టిగా అయిపోయాయో. ఇలా అయిపోతే ఇవి తొందరగా బాగా ఎదగట్లేదని చెప్పి మొత్తానికి చుట్టూరా మట్టి కొంచెం ఇలా లూజ్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఇవాళ బోల్డ్ అన్ని పనులు ఉన్నాయి. ఇంకా స్టిచ్చింగ్ చేసే వాటితో పాటు మధ్య మధ్యలో గ్యాప్ తీసుకొని ఇలాంటి పనులు అయితే చేస్తున్నాను. ఏది ఆపేదానికి కుదరదు కదా, అన్ని పనులు కొద్ది కొద్దిగా అయినా ఏ రోజుకి ఆ రోజు చేసుకుంటానే వస్తున్నాను. ఇంకా చూపించాను కదా బయట షూ ర్యాక్ మీద ఉండేవైతే నేను కొన్ని రోజులు ఇంట్లో పెట్టేసరికి ఆకులు అయితే తెల్లగా మచ్చలు మచ్చలుగా అలా వచ్చేసాయి. నిండు గ్రీన్ కలర్లో ఉండేవి లైట్ ఎల్లో కలర్లోకి వచ్చాయి. ఇకపోతే వీటి పని అయిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం ఈరోజు పులిహోర చేద్దాం అనుకుంటున్నాను. అందుకని పొద్దున్నే అన్నం వండేసాను. ఇకపోతే నిన్న మా అక్షిత ఊరికి వెళ్తే మా అమ్మ గోంగూర పేస్ట్ పంపించింది. ఆ గోంగూర పేస్ట్ తోటి ఇప్పుడు గోంగూర పులిహోర చేసేస్తా ఉన్నాను. ఇదైతే తొందరగా అయిపోతుందిలే అని చెప్పి, ఎందుకంటే మధ్యాహ్నం పూట గుర్తుండదు, నేను ఏదో ఒక పనిలో పడిపోయి దోశలకు నానబెట్టడం మర్చిపోతున్నాను. ఇడ్లీలు అంతగా తినరు, అందుకని అందరు తినరు అనమాట. అందరు తినేవే కదా చేసుకోవాలి. కాకపోతే ఎప్పుడో ఒకసారి దోశ పిండి కూడా ఉన్నప్పుడు ఇడ్లీ పిండి తెప్పిస్తాను బయట, నేను ఇడ్లీ పిండి అయితే వెయ్యను. ఇంకా అందుకని ఇవాళ అయితే దోశ పిండి వేయలేదు నిన్న, కాబట్టి ఈ పులిహోర అయితే చేసేస్తున్నాను. గోంగూర పులిహోర నేను ఇదే ఫస్ట్ టైం చేయడము. కాకపోతే ఏంటంటే నాకు గోంగూర పేస్ట్ ఎంత వేయాలో ఒక ఐడియా లేదు కాబట్టి ఫస్ట్ టైం అని కొంచెం చప్పగా అనిపించింది, ఇంకొద్దిగా పేస్ట్ వేసి ఉంటే పోయేది అనిపించింది. మొత్తానికైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాక ఇలాగా చేత్తో ఉతకాల్సినవి ఏమన్నా ఉంటే నానబెట్టేశాను. డైనింగ్ టేబుల్ కవర్ ఒకటి, ఇంకా బ్యాగ్ ఒకటి. ఆ తర్వాత తిన్న ప్లేట్లు మొత్తం కడిగేయాలి కదా, ఇంక ఇవన్నీ కడిగేస్తూ ఇవి కడిగేలోపు అన్నం అయిపోతుందిలే అని చెప్పి పొద్దున్న పులిహోర వండిన అన్నం కొంచెం మిగిలింది, ఇంకొద్దిగా వండుతున్నాను. ఇంకపోతే ఈ గిన్నెలు కడిగి మనం ఈ బండ మీద డైరెక్ట్గా పెట్టేస్తే అంత తడి తడిగా ఎక్కువ నీళ్లు పడిపోకుండా ఇలాగ నేను ఒక క్లాత్ అయితే వేసుకొని ఆ గిన్నెలన్నీ దాని మీద బోర్లు ఇచ్చేస్తాను. ఇంకా కాసేపటికి ఆ నీళ్లు మొత్తం కారిపోయిన తర్వాత గిన్నెలు తీసేసి ఆ క్లాత్ గట్టిగా పిండి ఆరేస్తాను. ఇకపోతే గిన్నెలు కడిగేసరికి అన్నం కూడా అయిపోయింది. ఇంక ఈరోజు ఆయిల్ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నిన్న ఊరు నుంచి అక్షితతోటి గుంట కలగరాకు తెప్పించాను. ఈ సీజన్లో అయితే వరి పొలాల దగ్గర మనకి ఎక్కువగా దొరుకుతుంది. ఇదేంటంటే మా అమ్మ పొలంలోంచి తెచ్చాక కడిగి కాసేపు తడిపోయేదాకా ఆరబెట్టిందంట, అందుకని కొంచెం కలర్ చేంజ్ అయింది.
ఇక దీనికోసం అని చెప్పి కొబ్బరి నూనె ఆముదం తీసుకున్నాను. కొబ్బరి నూనె అయితే తక్కువ ఉంది ప్రస్తుతానికి. ఆయిల్ వేడి చేసి రెడీ చేసి పెట్టేసుకుంటే కొబ్బరి నూనె తెచ్చుకున్నప్పుడు కలుపుకోవచ్చులే అనిపించింది. ఎందుకంటే కొబ్బరి నూనె కోసం ఆగామంటే ఈ ఆకు మళ్ళీ ఇంకా ఎక్కువ వాడిపోతుంది. ప్రస్తుతానికి తెచ్చే వాళ్ళు ఎవరు లేరు, పిల్లలు కూడా కొంచెం బిజీగా ఉన్నారు, అందుకని వాళ్ళకి చెప్పలేదు. ఇంకా ఉసిరికాయలు ఒక 4 తీసుకున్నాను, గింజలతో పాటు కట్ చేసేసాను. ఇంకొన్ని మెంతులు తీసుకున్నాను. ఇక మొత్తం స్టవ్ మీద పెట్టేసి కొబ్బరి నూనె, ఆముదము, ఉసిరికాయ ముక్కలు, మెంతులు, గుంట కలగరాకు మొత్తం ఇలాగా పెట్టేసి సిమ్లో పెట్టేసాను. ఇంకా ఇనుప బాండీలు కానీ ఉంటే ఇంకా బాగుండును, కానీ అది లేదు, అందుకని సిల్వర్ దాంట్లో పెట్టేశాను. ఇనుపదైతే ఇంకా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇదేం లేదు, అసలు హర్షకి ఏజ్ తక్కువ నుంచే వైట్ హెయిర్ ఎక్కువ వస్తుంది, దానికోసం అని ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక 2 years back ఒకసారి ఇలాగే ప్రిపేర్ చేశాను, కానీ ఏం లాభం, ఒక్కసారి పూయించుకుంది, ఆ తర్వాత నాకు వద్దని గొడవ చేసింది. ఇంకెంత చెప్పినా వినలేదు, ఇంకా నేను వాడేశాను. ఎందుకంటే ఇది ఈ గుంటకలగరాకు కొంచెం ఘాటుగా స్మెల్ వస్తుంది, ఈ స్మెల్కి పూయించుకోలేదనమాట తనకి నచ్చలేదు ఈ స్మెల్. సరే మళ్ళీ ఒకసారి ఏదో ఒకటి చెప్పి వాడదాంలే తన కోసం అని చెప్పి నేను దీన్ని అయితే రెడీ చేస్తూ ఉన్నాను. గుంటకలగరాకంటే చాలామందికి తెలుసో లేదో, భృంగరాజ్ అనమాట. మనం మార్కెట్లో కొంటాం కదా bhungaraj oil, చిన్న వయసులో నుంచే తెల్ల జుట్టు వచ్చే వాళ్ళ కోసం ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తారు. ఇంకా ఉసిరికాయలు కూడా మనకి జుట్టు నల్లగా అయ్యేదానికి ఉపయోగపడతాయి. మెంతులేమో మన తలకి బాగా చలవ చేస్తుంది. అన్ని మంచి ప్రోడక్ట్స్ మనం దీంట్లో వేసినవి న్యాచురల్గా దొరికేవి కాబట్టి ఇది హెయిర్కి మంచిదే, హెయిర్ బాగా పెరిగేదానికి అన్నిటికీ యూస్ అవుతుంది. కాకపోతే స్మెల్ మట్టుకు అంత బాగోదు, నేను చెప్తున్నాను కదా, కానీ కొన్ని కావాలనుకుంటే కొన్ని భరించాలి, తప్పదు. ఇక మొత్తానికి ఇది చల్లారిపోయిన తర్వాత ఒక గాజు సీసా మంచిగా కడిగేసి తుడిచేసి తడేం లేకుండా అందులో ఇలాగా స్ట్రెయినర్ తోటి పోసేస్తున్నాను. క్లాత్ తోటైనా స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇంకా మొత్తం ఈ ఆకును గట్టిగా పిండేసి చూడండి, అసలు పిండుతుంటే గ్రీన్గా ఎట్టొస్తుందో. ఇంకా నిన్న కాబట్టి ఈ ఆకు తెచ్చింది ఈ కలర్లో ఉంది. ఆకు పొలంలో నుంచి తెచ్చిన వెంటనే కానైతే ఇంకా పచ్చగా వస్తుంది. ఇది చాలా తక్కువ పడుతుంది మన హెయిర్కి, ఎందుకంటే చిక్కంగా వస్తుంది. ఆముదం వేసాము, దానికి తోడు ఈ ఆకు అంతా మరిగేసరికి చాలా చిక్కగా వస్తుంది. కొద్దిగా అయినా సరిపోతుంది. మంచిగా మసాజ్ చేసుకొని హెడ్ బాత్ చేసే ముందు యూజ్ పెట్టేసుకొని ఆ తర్వాత కొంచెం ఒక గంట అలా వదిలేసిన తర్వాత తలస్నానం చేసేస్తే సరిపోతుంది. ఎందుకంటే రోజంతా ఉంచుకోలేము, బాగా జిడ్డుగా ఉంటుంది. మీ ఇంట్లో చిన్నపిల్లలకి కనుక వైట్ హెయిర్ ఉంటే తప్పకుండా ఒకసారి యూజ్ చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.